మా పిల్లలందరికీ గుడ్ మార్నింగ్ పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము మంచి అలవాట్లు అర్థమైందా? తెలుసా పిల్లలు? పిల్లలు పిల్లలు మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, గట్టిగా చెప్పాలి. పిల్లలు, ఈరోజు మంచి అలవాట్లలో భాగంగా రుమాలు ఉపయోగించండి. రుమాలు అంటే అవి కర్చీఫ్. కర్చీఫ్ ఉపయోగించాలి. అర్థమవుతుందా? Very good. మీ అందరూ కర్చీఫ్లు రోజు తెచ్చుకుంటున్నారా? తెచ్చుకోవాలి. అలాగే తెచ్చుకుంటున్నారు అందరూ. ఒకరెవరో ఈరోజు తెచ్చుకోలేదు. పిల్లలు ఒకసారి చూడండి, మంచి అలవాట్లలో భాగంగా మనము మనకు తుమ్మొచ్చినా దగ్గొచ్చినా మనము రుమాలు ఇట్లా అడ్డం పెట్టుకొని, మా రుమాలు ఇట్లా అడ్డం పెట్టుకోవాలంటే కర్చీఫ్ని ఇట్లా అడ్డం పెట్టుకొని తుమ్మాలి అని మనం అడ్డం పెట్టుకొని దగ్గాలి. మనకు తుమ్ము వచ్చిందనుకో ఇట్లా రుమాలు అడ్డం పెట్టు అని అడ్డం పెట్టుకొని మనము తుమ్మాలన్నమాట. ఎందుకు పిల్లలు, మనము దగ్గేటప్పుడు మన తుంపర్లు మన నోటి ద్వారా గాలిలోకి పోయి పక్కలో ఉండే వాళ్ళకి మనకి జలుబు నిందనుకో పిల్లలు, మనకి జలుబు వస్తుందా రాదా? వస్తుందా రాదా నాన్న? వస్తుందా రాదా? ఆ జలుబు వస్తుంది కదా మనకి, ఎప్పుడైనా దగ్గు వస్తుంది కదా, జ్వరం వస్తుంది కదా. జ్వరం వస్తుందా లేదా? వస్తుంది కదా. వస్తుందా లేదా నాన్న? కాబట్టి పిల్లలు మీరందరూ ఖచ్చితంగా కూడా అడ్డం పెట్టుకొని తుమ్మాలి, దగ్గాలి. ఎందుకంటే ఇతరులకి మనం మనకి జలుబు మళ్ళా మనం దగ్గున్నప్పుడు, పిల్లలు నన్ను చూడండి, జలుబు దగ్గు ఉన్నప్పుడు మనం దగ్గే తుంపర్లు, దగ్గేటప్పుడు తుంపర్లు గాలిలో నుంచి ఇతరులకి వెళ్ళే అవకాశం ఉంది. పక్కలో ఉండేవాళ్ళు వాళ్ళు ఇట్లా నోరు తెరుచుకొని ఉండడం వల్ల అర్థమైందా, వాళ్ళ నోటి ద్వారా ముక్కు ద్వారా ఆ యొక్క క్రిములు మన శరీరంలోకి వెళ్ళిపోతాయి. చేతులు కట్టినా వెళ్ళిపోతాయి లేదా? అప్పుడు పక్కలో ఉండే వాళ్ళకి అంటు రోగాలు వస్తాయి. మనకుండే జలుబు వాళ్ళకి వచ్చేస్తుంది, మనకుండే దగ్గు వాళ్ళకి వచ్చేస్తుంది. అర్థమైతా ఉందా? అందుకని మనం అందరూ కూడా దగ్గు మనకు ఉండేటప్పుడు, జలుబు ఉండేటప్పుడు మనము కర్చీఫ్ అంటే రుమాల్ని ఇట్లా పట్టుకొని తుమ్మాలి, రుమాల్ని పట్టుకొని దగ్గాలి. అర్థమైతా ఉందా? ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా మనకు వెంటనే అటాక్ అయిపోతాయి జలుబు దగ్గు విజ్ఞాన్. కాబట్టి మీరందరూ కూడా రుమాలతోనే రుమాలు పట్టుకొని దగ్గుతారా తుమ్ముతారా? అశో చూడండి, మనము అన్నం తినక ముందు కూడా హ్యాండ్ వాష్ చేస్తున్నామా లేదా? విజ్ఞాన్ చేస్తున్నామా లేదా? హ్యాండ్ వాష్ ఎందుకు చేయాలి పిల్లలు? మనకు చాలా క్రిములు ఉంటాయన్నమాట. మనకు చాలా క్రిములు ఉంటాయి లేదా? ఉంటాయి లేదా? ఇవన్నీ కూడా మనము ఆడుకునేటప్పుడు విజ్ఞాన్ ఆడుకునేటప్పుడు మనకు దుమ్ము ధూళి మన అరచేతుల్లో ఇదంతా కూడా క్రిములు ఉంటాయన్నమాట. మనము చేతులు శుభ్రంగా సబ్బుతో చూడండి ఎట్లా ఏ ఏ విధంగా కడగాలి. మనము ఇట్లా కడగాలి, ఇట్లా రుద్దాలి, ఇట్లా రుద్దాలి, ఏలేలు రుద్దాలి. చూడండి, మళ్ళీ ఇట్లా పట్టుకొని రుద్దాలి, మళ్ళీ ఇట్లా రుద్దాలి, మళ్ళీ ఇట్లా గోర్లు బాగా శుభ్రంగా ఈ గోర్లో ఉండే మురికంతా కూడా బాగా వెళ్ళిపోవాలి. మనము హ్యాండ్ వాష్ చేసుకోకుండా తినడం వల్ల మనకు అన్నం తినేటప్పుడు క్రిములన్నీ చేతిలో ఉండేవి అన్నంలోకి కలిసిపోతాయి. అవి మనం తినడం వల్ల మనకు కడుపులో నులి పురుగులు పడిపోతాయి. అప్పుడప్పుడు మనకి కడుపు నొప్పి వస్తుంది. అర్థమైందా? అలాగే మనము వీక్లీ వన్స్ అంటే వారంలో ఒక రోజు ఈ నెయిల్స్ కట్ చేసుకోవాలి, కత్తిరించుకోవాలి. ఈ నెయిల్స్ కట్ చేసుకోకపోతే మనకు గోర్లు పెరిగి ఇందులో ఉండే మురికంతా మనం అన్నం తినేటప్పుడు ఆ మురికి గోర్లలో ఉండే మురికి కడుపులోకి వెళ్ళిపోయి నులి పురుగులు కడుపులో ఎక్కువైపోతాయి. ఉండండి సార్, ఎక్కువైపోతా లేదా? కాబట్టి మనకు అప్పుడప్పుడు కడుపు నొప్పి వస్తుంది. ఉండమా? హాయ్, కడుపు నొప్పి వస్తే మనము హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా వద్దా? వెళ్ళాలా వద్దా నాన్న? అప్పుడు సూది వేసి మనకు సిరప్లు ఇస్తారు, మాత్రలు ఇస్తారు. కాబట్టి మనము వీలైనంత వరకు పిల్లలు రోజు స్నానం చేయాలి. అర్థమైతుందా మా సహనా? రోజు మనం స్నానం చేయాలి. రోజు స్నానం చేయకపోతే మనకు మురికంతా చెమట వాసన మన దగ్గర. రోజు స్నానం చేయాలి ఫ్రెష్గా, బాగా సోప్ వేసి శుభ్రంగా చేతులకి మొత్తం బాడీకి సంకల కింద ఇదంతా కూడా బాగా సోప్ వేసి రుద్దుకోవాలి. చెమట వాసన. మనం స్నానం చేయకపోతే మనకు మురికంతా చేరకపోతే నవ్వలు వచ్చేస్తాయి. ఎప్పుడు చూసినా మనకు తింటూ ఉంటాం. ఉతికిన బట్టలే వేసుకోవాలి స్నానం చేసినాక. మాసిపోయిన బట్టలు వేసుకోకూడదు, నిన్నటి బట్టలు వేసుకోకూడదు. ఈరోజు స్నానం చేస్తే ఈరోజు ఫ్రెష్గా ఉతికిన బట్టలే మనం, ఫ్రెష్ అంటే కాదు, ఉతికిన బట్టలే మనం వేసుకోవాలి. అర్థమైందా? రోజు స్నానం చేయడం వల్ల మనకు ఎటువంటి రోగాలు రావు. మనం పరిశుభ్రంగా ఉండాలి. రోజు తల నున్నగా దువ్వుకోవాలి. రోజు బ్రష్ చేయాలి, శుభ్రంగా పేస్ట్ చేసుకొని బాగా రుద్దాలి. లేకపోతే పళ్ళల్లో క్రిములు చేరిపోతాయి, పళ్ళన్నీ పుచ్చిపోతాయి. వెరీ గుడ్. మన పళ్ళని కూడా శుభ్రంగా పెట్టుకోవాలి. అర్థమైందా పిల్లలు? రోజు మనము స్నానం అయిపోతానే వెంటనే మనము బాగా పౌడర్ పూసుకొని తల బాగా దూకొని ఉతికిన బట్టలు వేసుకొని తర్వాత టిఫిన్ వేడిగా తినేసి బ్యాగు ఏమేమి ఎత్తుకోవాలి అంగన్వాడికి? అంగన్వాడీ కేంద్రానికి కాళ్ళకు చెప్పులు వేసుకో. ముఖ్యంగా పిల్లలు ఉండుమా, ముఖ్యంగా కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి. ఎందుకంటే కాళ్ళకు మనం చెప్పులు వేసుకోకుండా వచ్చినామనుకో దారిలో చాలా మంది ఉమ్మేసింటారు, ఊంచేసింటారు. వాళ్ళు కొంతమంది జలుబు వచ్చింటే ఇట్లా చీదేసింటారు, ముండ్లుంటాయి, ములుకులు ఉంటాయి, గలీజంతా తొక్కి టాయిలెట్ కూర్చునేసింటారు. ఆ చెప్పులు లేకుండా మనం రావడం వల్ల ఈ కాలుతో మనం తొక్కేస్తాం అదంతా. అది తొక్కడం వల్ల మన కాళ్ళల్లో కొన్ని క్రిములన్నీ కూడా ఇట్లే వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయి మనకు కూడా ఏమి నులి పురుగులు పడతాయి. కాబట్టి కాళ్ళకు చెప్పులు వేసుకోవాలా వద్దా మనము? వాష్రూమ్ పోయేటప్పుడు అర్థమైందా? టూ టాయిలెట్ టూ టాయిలెట్ పోయేటప్పుడు కాళ్ళకు చెప్పులు వేసుకొని వెళ్ళాలి. టాయిలెట్ పోయి వచ్చిన తర్వాత మనం సబ్బుతో ఈ చేతిని కడుక్కోవాలి ఇంట్లో. అర్థమైతే అందరూ శుభ్రంగా పాసు, చాలా మంది దారిలో పాస్ పోసేసి ఉంటారు. దారిలో మీరు ఎవరు పోయకూడదు. మీ ఇంటి దగ్గర మీ మీ ఇంట్లో టాయిలెట్ ఉంది కదా, అక్కడే పోయి వాడాలి. అర్థమైందా పిల్లలు? ఈ విధంగా చేస్తారా మీరు? తుమ్మేటప్పుడు దగ్గేటప్పుడు రుమాలు పట్టుకొని తుమ్మ తుమ్మతారా, దగ్గుతారా? ఎట్లా దగ్గాలి చూపించండి. ఖర్చు పెట్టుకొని ఎట్లా? Very good, very good.